మహబూబాబాద్ జిల్లా బయ్యారం గ్రామానికి చెందిన ఓ నూతన జంటకు ప్రధాని నరేంద్ర మోడీ ఆశీస్సుల లేఖ పంపారు. బయ్యారానికి చెందిన మందెల సుగుణ శోభన్ బాబు దంపతుల కుమారుడు శివకుమార్ వివాహం గత నెల ఇరవై మూడున జరిగింది. అయితే తన వివాహానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రావాలని పెళ్లి పత్రికను పంపించాడు. పెళ్లికి రావడానికి వీలులేని ప్రధాని అనంతరం తన సంతకంతో నూతన వధూవరులను ఆశీర్వదిస్తూ లేఖ పంపించాడు. దీన్ని చూసిన కుటుంబ సభ్యులు ఎంతో సంబరపడ్డారు. గతంలో కూడా తన చెల్లి పెళ్లికి శుభలేఖ పంపగా అప్పుడు కూడా స్పందించిన ప్రధాని శుభాకాంక్షలు తెలిపినట్లు శివకుమార్ చెబుతున్నారు. స్వయంగా ప్రధాని తమ జంటను ఆశీర్వదించడం పట్ల వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పెళ్లి కార్డు మోడీ గారికి వెడ్డింగ్ కార్డు కొరియర్ ద్వారా పంపించినందుకు ఆయన రిటర్న్ గిఫ్ట్‌గా శుభాకాంక్షలు తెలియజేస్తూ, బ్లెస్ చేస్తూ రిటర్న్ గ్రీటింగ్ కార్డ్ పంపించారు. ఇది రిసీవ్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఆహ్, ఇది పంపించినందుకు వారికి కూడా నా తరపు నుంచి, మా ఫ్యామిలీ తరపు నుంచి, అందరి నుంచి ఆహ్, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
స్టార్ట్ అండి. నమస్తే అండి, నా పేరు శివకుమార్ అండి, మా ఆడిపల్లి లలిత. మేము గత ఏప్రిల్ ఇరవై తారీఖు మోడీ గారికి పెళ్లి శుభలేఖ పోస్ట్ చేయడం జరిగింది. ఆయన దగ్గర నుంచి మాకు నిన్న <clears throat> అనగా ఐదో తారీఖు జూలైన మాకు గ్రీటింగ్స్ ఆయన దగ్గర నుంచి మాకు ఈ కార్డు గ్రీటింగ్స్ ద్వారా రావడం జరిగిందండి, పోస్ట్ ద్వారా. ఈ కార్డు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. స్వయాన సిగ్నేచర్ చేయడం మాకు చాలా సంతోషం అనిపించిందండి.